ఏం కావన్నావు, ఎంపీ ఫండ్ ఇంకా రాలేదు, వచ్చినాక మీకు ఖర్చు పెట్టకపోతే బయట ఖర్చు పెట్టే ప్రసక్తి లేదు. అంటే మీలాంటి వాళ్ళు సామాన్య జనం, బస్తీ జనం ఇచ్చినట్టుగా దరఖాస్తులు ఇచ్చే కల్చర్ ఉండదు. మీకు ఎప్పుడైనా నిజంగా ఇప్పుడు ఈ గోడ కూలిపోయిందని చెప్పిండు, వాస్తవంగా ఆ ఎమ్మెల్యే గారు ఎంత తాపత్రయపడి ఉంటాడో నాకు తెలుస్తుంది అది. ఎందుకంటే ఆ గోడ పెట్టడానికి ఆ ఎమ్మెల్యే గారి ఫండ్ యాక్సెప్ట్ చేయదు, కానీ చేసిండు మీకు. అంటే ఆ గౌరవం ఉన్నట్లు లెక్క, ఆ గౌరవం ఉన్నట్లు లెక్క. కాబట్టి డెఫినెట్గా మీకోసం మా స్పందన, మా సపోర్ట్ ఎల్లవేళ ఉంటుంది అనేటువంటి మాట నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, మీకు మీరు మా ఎంపీ మా ఎమ్మెల్యే అని చెప్పుకోవాలి కదా. ఎక్కడ ఆ చెప్పుకునే దానికి భంగం కలగకుండా ఉండేటువంటి మా ప్రవర్తన, మా పని విధానం ఉంటుందని మేము హామీ ఇస్తున్నాం. నెంబర్ టూ, ఇక దేశం గురించి రాష్ట్రం గురించి ఇప్పుడు మన రాజకీయాలు అక్కర్లేదు, కానీ కార్పొరేటర్గా గెలిచిన, ఎమ్మెల్యేగా గెలిచిన, ఎంపీగా గెలిచిన పార్టీలు ఏమైనా కావచ్చు కాక, కానీ ప్రజలకు సేవ చేసే విషయంలో, ప్రజల సమస్యలు పరిష్కరించడంలో అవన్నీ అడ్డంకి కాకూడదని కోరుకునే కల్చర్ ఉన్న వాళ్ళం మేము. పార్టీల మధ్య, నాయకుల మధ్య అసలు స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఏదైతే అంటామో అంతకంటే గొప్పగా ఉండాలి రాజకీయ సంబంధాలు. కానీ దురదృష్టం అది స్క్రాప్ చేయబడ్డది, అది ఒక రకంగా పోయింది. ఒక పార్టీ ఇంకొక పార్టీతో మాట్లాడమే నేరం అన్నట్టుగా, ఒక పార్టీ ఎమ్మెల్యే ఉండి ఇంకొక ప్రభుత్వం ఇంకొక పార్టీ ఉంటే వాళ్ళు కలవడమే నేరంగా పరిణిస్తున్న రోజులు ఇవి. కలికాలం కలికాలం ఉన్నది. కాబట్టి నేనంటున్నా ఎవరైనా కావచ్చు, ఎవరి ఫండ్ నుంచి అయినా అది మీ సొమ్ము. మీరు ఇప్పుడే ఒక మాట చెప్పిండ్రు, మా colony alone will pay fifteen lakhs rupees sixteen lakhs rupees అంటున్నారు. Corporation, state government, central government వాళ్ళ సొంత ఇంట్లకెళ్ళి తెచ్చారు. ప్రధానమంత్రి గారి ఇంట్లకెళ్ళో ముఖ్యమంత్రి గారి ఇంట్లకెళ్ళో తెచ్చారు. ప్రజల డబ్బుకు కాపలదారులు అనే విషయం మర్చిపోతున్నాం మనం. ప్రజల డబ్బుకు కాపలదారులు వాళ్ళు. కమిషనర్ ఉన్నారు, రిక్వెస్ట్ చేస్తాం. కమిషనర్ ఏంటి, రాజ్యాంగబద్ధంగా ఆ పదవిలో కూర్చున్నాడు కాబట్టి ఆయన విధి తప్పకుండా ఆ పని చేయడం. వీళ్ళంతా ప్రజల సేవకులుగా ఉండేవాళ్ళే తప్ప ఈ ప్రజల మీద యజమాని యజమాయిషీ చేయడానికి ఉండేటువంటి వాళ్ళు కాదు. తప్పకుండా ఎవరైనా కూడా ఆ పని చేయాల్సిందే. కానీ నా నా వ్యక్తిగతమైన అభిప్రాయం చెప్తాను. నేను ఉద్యమకారుడిగా ఓ పద్నాలుగేళ్ళు పనిచేసిన, మంత్రిగా పనిచేసిన, నేను కొన్ని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక రెండు మూడు పనులు చాలా బాధ అనిపించే పనులు ఉండే. ఊళ్ళలో పోతే పాత బావి బొందలు ఉండేది, ఏ ఫండు రాదు దానికి, మీకు తెలవాలి. ఆ బావి బొంద రోడ్డు పక్కే ఉంటుంది. రాత్రిపూట ప్రయాణం చేసేటప్పుడు కొత్తలు పోతే ఆ బావి బొందలు పడి చచ్చిపోడే, బండ్లు పడి చచ్చిపోతారు, స్కూటర్లు పడి చచ్చిపోతారు, కార్లు యాక్సిడెంట్ అవుతాయి ఉండే. నేను అన్నా, అయ్యా ఈ ఈ రాష్ట్రంలో పాత బావి బొందలు రోడ్ల పక్కకే ఉండి అవి మెల్లమెల్ల మెల్లమెల్ల కూడుకుంటూ కూడుకుంటూ వచ్చి రోడ్లను ఆక్రమించుకొని ప్రమాదవశాత్తు చనిపోతే ఎందుకు స్పందిస్తలేరు అని చెప్పి నేను అడిగిన. నాకు చెప్పిన మాట ఏంటంటే, అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, దీనికి ఏ ప్రొవిజన్ లేదు అన్నారు. అంటే ప్రొవిజన్ ఎవరి మీద పెట్టాలి అంటే ఏమో సార్ అంటాడు కలెక్టర్ గారు. అంటే అప్పటిదాకా సోయి అంటే కన్సర్న్ ఎట్లుంటో చెప్తాను నేను. నేను నాకు తెలిసి చట్టాలు చేసేవాళ్ళు నాయకులు చేస్తారు, ఎమ్మెల్యేలు చేస్తారు, ఎంపీలు చేస్తారు, లేదా జిహెచ్ఎంసీ పాలక మండలి చేస్తుంది. మనమే చేసేది కదా. మరి ఇది ఒకప్పుడు ఈ ప్రామ సమస్య లేకపోవచ్చు, ఇవాళ సమస్య ఉంది. డైనమిక్గా ఉండాలి తప్ప స్టాటిక్గా ఉండదు కదా. ఒక్కొక్కసారికి ఒక్కొక్క కొత్త కొత్త సమస్య వచ్చినప్పుడు అది ఎట్లా అడ్రస్ చేయాలో సోషల్ ఇంజనీర్గా, పొలిటికల్ లీడర్ అంటాడు ఒక సోషల్ ఇంజనీర్గా రియాక్ట్ కావాలి కదా అని చెప్పి అంటే అది సరే గులిగిన్రు అదంతా ఒక ఆస్పెక్ట్. మళ్ళీ ఒకటి నేను ఒక ఊరు మానకొండ మండలం ఒక మండలం ఉంటుంది, ఒక లక్ష్మీపురం అనే గ్రామం ఉంటే పోయినా, పోతే ఆ వైర్లు గుడిసెల మీదకి పోయినాయి, వైర్లు గుడిసెల మీదకి పోయినాయి. ఆ వైర్లు ఆ గాలి ద్వారానికి తగిలి మంటలు వచ్చి గుడిసెలు కాలిపోయినాయి. మొత్తం పాపం వాళ్ళకు ఉండేది మీకు తెలుసు. నేను పోయినా, పోయి ఏంది గుడిసెలు కాలిపోయినాయి, వైర్లు మరి గుంజకపోయినంటే దీనికి డబ్బులు మా దగ్గర ఉండేది సార్, వాళ్ళే ఖర్చు పెట్టి చేసుకోవాలి అంటే ఆ పని విలువ జస్ట్ ఒక పదివేల రూపాయలు, కానీ నష్టం ఒక పది లక్షలైంది, పది లక్షలైంది. నేను ఒకసారి అంటే ఇవి ఎందుకు చెప్తున్నా అంటే అంటే సిస్టమ్ ఎట్లుంటుందో చెప్తున్నా నేను. పొలం దున్నుతాండ్రు ఒక ఊర్లే, వెనకట్లెక్క కట్టె గొర్రెలు గొర్రెలు లేవు, గొర్రెలు అంటే తెలుసు కదా, గొర్రె కొట్టుడు, నాగళ్ళు కట్టే కాదు, ఇప్పుడు అంతా ఇనుపై అయిపోయినాయి. ఆ భుజం మీద పెట్టుకొని పోతాండు, టక్కన వైలు తగిలి చచ్చిపోయాడు, షాక్ కూడా చచ్చిపోయాడు. అంటే వైర్లు కిందికి ఎలాడుతున్నాయి. ఏమైందా కన్ను గిట్లయింది అయింది చచ్చిపోయిన మనిషి అంటే ఏం చేయాలి సార్, మాకు ఒక రూపాయి కూడా ఉండదు, వాళ్ళే గుంజుకోవాలి. ఒక ఆయన దుబాయ్ నుంచి వచ్చిండు, కరీంనగర్లో అత్తగారింటికి వచ్చిండు పండుగకు, బిల్డింగ్ ఎక్కిండు కొంచెం కరీంనగర్ టౌన్లో, thirty three by eleven K V పోతుంది, టక్కన చచ్చిపోయిండు. ఇవాళ ఇట్లాంటి కొన్ని వందల సమస్యలు ఉంటాయి.
నేను ఆర్థిక మంత్రి అయినా, నేను ఫస్ట్ ఆర్థిక మంత్రి అయినా అయినప్పుడు ఏరి కోరి ఈ మొత్తం నార్థన్ డిస్కంలో ఎక్కడెక్కడైతే ఇవన్నీ ఉన్నాయో ఒక వంద కోట్ల రూపాయలు ఇచ్చి అవన్నీ చేయించవచ్చు మేము. ఎందుకంటే ఈ తిరుగుతున్నప్పుడు వచ్చిన అనుభవం కానీ ఫీడ్బ్యాక్ కానీ ఆ సమస్యలకు పరిష్కారం చెప్పని వాడు నాయకుడు కాడు అని అర్థం. ఇవాళ మీరు ఎక్కడైనా పోండి, ఎక్కడ బావి బందలు ఉంటే కూడా అక్కడ ప్రొవిజన్ పెట్టుకొని ఇలా బావి బందలు చేస్తున్నాం. మా సార్కి ఎరక ఐడియా ఉండి ఉంటుంది. కరీంనగర్లో అన్నిటికీ మీకు ప్రభాకర్ రావు ఉన్నప్పుడు ఒక హండ్రెడ్ క్రోర్ రూపీస్ మీకు యాదకొంత పెద్ద టవర్ ఉంటుంది, మొత్తం ఇళ్ళ మీదకే పోతుంది, ఎప్పుడు లే టవర్లు మార్పించినాం మేము. అంటే ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఆఫ్టర్ ఆల్ మేము నేను అందుకని చాలాసార్లు చెప్తుంటాం మీకు, a engineer fails certain system will collapse, a doctor fails ఓ మనిషికే ఇబ్బంది అవుతుంది, కానీ ఏ సోషల్ ఇంజనీర్ ఫెయిల్స్ సమాజం కొలాప్స్ అయిపోతుంది అని అర్థం. ఇవాళ డ్రైవింగ్ ఫోర్స్, గైడింగ్ ఫోర్స్ ఇలా పొలిటికల్ లీడర్. బాధ అనిపించే అంశం ఏంటంటే ఇలా ఆ పొలిటికల్ లీడర్ని పోలీస్ స్టేషన్లకు ఫోన్ చేసేవాడిగా, భార్యాభర్తల సమస్య అయితే పరిష్కరించేవాడిగా, దాదాగిరి చేసేవాడిగా, వ్యాపారం చేసే నిజంగా పొలిటికల్ లీడర్ అంటాడు ఇవాళ సమాజానికి ఒక దిక్సూచిలాగా పనిచేసేటువంటి బాధ్యత ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఎందుకో మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆ స్టేట్స్మెన్షిప్, ఆ గొప్పగా మాట్లాడే పద్ధతి, చట్టసభలలో గొప్ప పద్ధతులు అవన్నీ పోయి ఇవాళ ఏమవుతుందో నేను చెప్పాల్సిన అక్కర్లేదు, గట్లా అయిపోయింది. ఇది మంచిది కాదు. కానీ నా అందుకని నేను నాకు నేనుగా అన్ని చూసిన వాడిగా not possible ప్రజల స ప్రజలకు ఒక సమస్య వచ్చినప్పుడు సమస్య పరిష్కారంలో not possible అనేది ఎవరి డిక్షనరీలో ఉండద్దు అని మాత్రం చెప్పగలుగుతున్నాను. అది కార్పొరేటర్ కావచ్చు, చేయాలి తప్పకుండా, అది సమస్య వచ్చినప్పుడు పరిష్కారం జరగాల్సిందే. కాబట్టి డెఫినెట్గా ఇంకా అనేక రకాల హర్డిల్స్ ఉన్నాయి. ఇలా గేటెడ్ కమ్యూనిటీ ఉంది, గేటెడ్ కమ్యూనిటీలో ప్రభుత్వపరమైన డబ్బు ఖర్చు పెట్టదు, నా కాంపౌండ్ వాళ్ళు ఖర్చు పెట్టద్దు, నా రోడ్డు ఖర్చు పెట్టద్దు. కానీ గేటెడ్ కమ్యూనిటీ అయినంత అయినంత మాత్రం పన్నులు కడతలేదా, వాళ్ళకి అవసరం అనేవి ఉంటాయి. అంటే ఇట్లాంటి వాటి మీద ఎక్కడో కాడ ఒక పరిష్కార మార్గాన్ని చూపే వాళ్ళు ఎవరంటే రాజకీయ నాయకుడు కావాలి, ఆ సిస్టమ్ రావాలి. గవి గవాడి కోసం సమాజం ముందుకు పోతున్న క్రమంలో కొత్త కొత్త సమస్యలు ఎరైజ్ అయినప్పుడు, ఉత్పన్నమైనప్పుడు ఆ సమస్యలకు ఒక పరిష్కార మార్గాన్ని చూపేవాడే పొలిటికల్ లీడర్ తప్ప నాకు ఇప్పుడు ఇది లేదు, ఇది కాదు, ఇది లేదు. కొన్నిటికైతే దరిద్రం ఏంటంటే మీరు కూడా సిస్టంలో పనిచేస్తారు, కొన్ని జరిగిపోవాలి, అట్లా నీటి ప్రవాహంలాగా జరిగిపోవాలి, దానికి ఎవడి అక్కర్ లేదు. ఒకసారి కమిషనర్ గారి దృష్టికి రాగానే కమిషనర్ గారు టక్కన ఇది బాగా సీరియస్ సమస్య ఉంది, దీనివల్ల ఈ బాధ అవుతుందని చెప్పి టక్కన దానికి ఒక ప్రయోజనం ఉండాలి. కానీ దానికి ఒక కమి కార్పొరేటర్ పోవాలి, దానికి ఒక దరఖాస్తు ఇవ్వాలి, దానికి ఓ ధర్నా పెట్టాలి, ఓ తిట్ల పురాణం ఎత్తుకోవాలి, ఆ కౌన్సిల్లో పోవాలి, ప్లే కార్డు పట్టుకొని నిలబడాలి. ఎంత ఇది బాధ అనిపించే సన్నివేశాలు చాలా ఉన్నాయి.
ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ అధికార పార్టీ ఎమ్మెల్యేనా పని చేయి, ఈ అధికార పార్టీ ఎమ్మెల్యే కాదా చాలా పిలువకు, పని చేయకు, ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి. అంటే దీన్ని మళ్ళీ సరిచేయగలిగే శక్తి, ఆ సత్తా, ఆ బాధ్యత మీకు మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఇవాళ నేను అంటాను, మల్కాజిగిరిలో గెలిచి గెలవలే నేను, మల్కాజిగిరి ప్రజలు గెలిచింది ఇక్కడ, గుర్తుపెట్టుకో. మల్కాజిగిరి ప్రజలు గెలిచింది ఇక్కడ, గెలిచింది వాళ్ళు, గెలిపించింది కూడా వాళ్ళు. మనిషిగా నేను మీ ముందున్నా. తప్పకుండా ఇవాళ నా ఇరవై నాలుగేళ్ళ ఈ ఈ అనుభవం డెఫినెట్గా పార్లమెంట్లో కూడా నాకు కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇలా ఎన్నెన్ని రకాల సమస్యలతో బాధపడుతున్నా నాకు తెలుసు. ఇవాళ ఇలా కంటి ఇక్కడ గవర్నమెంట్ సెక్టార్లో వీళ్ళు పనిచేస్తారు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, వాళ్ళ జీతం పన్నెండు వేల రూపాయలే. వీరికెరక వారికెరక పన్నెండు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు ఒక కుటుంబానికి, ఒక ఇల్లు కిరా ఆరు వేల రూపాయలు ఉంటుంది. పాల బిల్లు, అసలు పెద్దవాళ్ళ పిల్లలైనా చిన్నవాళ్ళ పిల్లలైనా భో భోజనం అయితే పెట్టాల్సిందే కదా, మనుషులమే కదా మనం, ఖర్చులు ఉంటాయి కదా. మనం ఒక్కసారి షాపుకు పోతే పన్నెండు వేల రూపాయలు పట్టుకొని ఓడగొట్టేస్తాం. ఒక మనవడిని ఒక కొడుకుని తీసుకొని పోతే వాళ్ళ మీద జిఎస్టీ ఉంటుంది, పద్దెనిమిది శాతం సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది. పన్నెండు వేల రూపాయలు ఉందంటే ఆ సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది. మేమే చేసినాం, నేనే నేను నేను కూడా అలా కమిటీ ఉన్నా చెప్తున్నా. సర్వీస్ సెక్టార్ అంటే అంటే సర్వీస్ సెక్టార్లో గీ వర్గాలను కూడా డిలీట్ చేయకుండా ఉన్నందుకు బాధపడుతున్నా ఇప్పుడు నేను. పెట్ట పెట్ట పెట్టినాం మేము, కానీ వాళ్ళ అనుభవంలో వస్తుంది వాళ్ళ సర్వీస్ ట్యాక్స్ సర్వీస్ ట్యాక్స్ ఎవడు ముట్టుకోడు దాన్ని. ఇవాళ పెన్షన్లు, పెన్షన్ విధానం సరే, పెన్షన్లు ఏ కారణం వల్ల తీసేసిలో పెన్షన్ రద్దు అయిపోయింది ఒక ఆస్పెక్ట్, నేను దాని జోలికి పోను. కానీ పెన్షన్ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో చూసేటువంటి పద్ధతి, ముసలి వాళ్ళని చూసే పద్ధతి, పెన్షన్ ఉన్న వాళ్ళలో పెద్దవాళ్ళని చూసే పద్ధతి ఒక రకం ఉంటుంది, పెన్షన్ లేని వాళ్ళని చూసే పద్ధతి వేరే రకం ఉంటుంది. పెన్షన్ వచ్చిన వాళ్ళకేమో నా ఇంటికాడ ఉండాలి, నా ఇంటికాడ తీసుకుపోతాను, ఎందుకంటే పెన్షన్ వస్తుంది కాబట్టి. కానీ పెన్షన్ మాత్రం నా ఇంటికాడ ఎందుకు, నీ ఇంటికాడ ఉంచుకోమంటాడు. అంటే అంటే ఆ వయసులో అరవై సంవత్సరాలు రిటైర్డ్ అయినటువంటి పెద్ద మనుషులు ఆ పెన్షన్ సిస్టమ్ లేకపోతే పిల్లలు కూడా సరిగా బోబెట్టని, పిల్లలు కూడా సరిగా చూడని పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళు ఇంత సర్వీస్ చేసింది, దేశ పురోగమనంలో భాగం పంచుకోలే కదా వీళ్ళంతా. వాళ్ళు కమిషనర్గా పనిచేయవచ్చు, వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేయవచ్చు, వాళ్ళ సర్వీస్ అయితే దేశానికి ఉపయోగపడే కదా. ఉపయోగపడింది కదా. అందరి పిల్లలు అమెరికాకు పోరు, అందరి పిల్లలు గొప్పగా ఉద్యోగాలు చేయరు. కొంతమంది పిల్లలు వాడు పనికి మాలినోడు అవుతాడు, వాళ్ళ బతికేంది, వాళ్ళ బతికేంది. ఇట్లాంటి మైన్యూట్లకు అడ్రస్ చేసేటువంటి బాధ్యత ఉన్నది డెఫినెట్గా. ఇవాళ ఐదు వేల రూపాయలు, ఆరు వందల యాభై రూపాయల పెన్షన్ ఉన్నోడు కూడా ఉన్నాడు తెలుసా. వెయ్యి రూపాయల పెన్షన్ ఉంటుంది. కోల్ మైన్స్లో పనిచేసే కార్మికుడికి ఎనభై వేల రూపాయల జీతం వస్తుంది, మళ్ళీ పెన్షన్ ఇచ్చే వెయ్యి రూపాయలు వస్తుంది. ఆర్టీసీ కార్మికుడు అట్లే ఉన్నది. అంటే దేశంలో మనం ఆలోచించేటువంటి మెథడ్, పట్టించుకునే పద్ధతి ఎట్లుండాలంటే, government always meant for poor, not for rich, not for rich. అందువల్ల ఈ ప్రభుత్వ పెద్దలు డెఫినెట్గా అవి అట్లాంటి వాటిని అడ్రస్ చేసే సైంటిస్ట్గా ఉండాలని చెప్పి మనం ఎన్నుకుంటే, వీళ్ళు పోయి ఏదేదో కొట్టాలు పెట్టుకుంటూ పంచాయతీ పెట్టుకుంటూ చేస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా నాకు కూడా కొంత ఎజెండా ఉన్నది. పార్లమెంట్లో అడుగుపెట్టిందా అనిపించింది, అరే మనకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒక్క సమస్య పది సమస్యలు ప్రస్తావిస్తే ఒక్క సమస్య పరిష్కారమైనా అది జీవితం ధన్యమైపోతుందనే భావన ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఆ పని చేస్తా అని. తర్వాత రాబోయే కాలంలో డెఫినెట్ తెలంగాణకు మంచి జరగాలి. కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఇది, ఇష్టపడి తెచ్చుకున్న తెలంగాణ, దానికి ఎన్ని త్యాగాలు చేసినా మాకు తెలుసు. ఇవాళ మనం చూస్తున్న పరిణామాలను చూస్తే బాధ అనిపిస్తుంది. కాబట్టి రాబోయే కాలంలో ఒక మంచి తెలంగాణ నిర్మాణంలో నాలాంటి వాడిని తప్పకుండా పాటు పడతానని, మీకు ఎక్కడ చెడ్డ పేరు తేనని, గౌరవంగా మా ఎంపీ గీనా అని చెప్పుకునే పద్ధతి తెస్తా అని చెప్పి నా ప్రవర్తన చెప్పి మీకు మనవి చేస్తూ నమస్తే, సెలవు తీసుకుంటాను.
Thank you sir. మేము అడిగిన దానికన్నా ఎక్కువనే మీరు మా గురించి స్పందించినందుకు మరొకసారి మా విల్లా గ్రాండే అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం సార్. మీరు వీలున్నప్పుడు ఎప్పుడు ఇక్కడ ఈ చుట్టుపక్కలకు వచ్చినా కూడా ఒకసారి ఇక్కడికి కూడా వచ్చి వెళ్తుండమని మరొకసారి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం సార్. Thank you sir.